తిరుమల శ్రీవారి ఆలయంలో ఎవరికి తెలియని రహస్యాలు ఎన్నో ఏడాదికి ఒక్కసారైనా ఆ ఏడుకొండల వాడిని దర్శించుకోకపోతే ఏవైనా ఆటంకాలు ఎదురవుతాయేమోనని శ్రీవారిని అమితంగా ఆరాధించే భక్తులు తలుస్తుంటారు ఎన్ని అవరోధాలైనా ఇట్టే సమిసిపోతాయని ఆ తిరుమలేశ్వరునికి మొక్కుకుంటారు భక్తులు పెద్ద మొత్తంలో శ్రీవారికి కానుకలు సమర్పిస్తుంటారు అధిక మొత్తంలో ఆదాయంతో పాటు ఆధ్యాత్మికతను సంచరించుకున్న ప్రదేశం తిరుమల తిరుపతి దేవస్థానం ఇంతటి ప్రాముఖ్యతను సొంతం చేసుకున్న తిరుమలేసుని గురించి భక్తులకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయి వాటిలో కొన్నిటిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్వామివారికి నిత్య పూజల కోసం ఉపయోగించే పువ్వులు పాలు వెన్నె వంటి తదితర ఎన్నో పదార్థాలను తిరుపతికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు అక్కడ నివసించే వారికి తప్ప ఆ గ్రామం గురించి మరెవ్వరికి తెలియకపోవడం విశేషం ఎంతో నియమ నిష్టలతో పూజకు అవసరమయ్యే సామాగ్రి ఇక్కడ నుంచి తీసుకువెళ్తూ ఉంటారు గ్రామస్తులు శ్రీవారి విగ్రహం గర్భగుడిలో ఉండదు భక్తులకు మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది కానీ కుడివైపు మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది సరిగా గమనిస్తే ఈ విషయం స్పష్టమవుతుంది స్వామివారి విగ్రహానికి నిజమైన చుట్టూ ఉంటుంది దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథనం కూడా ప్రచారంలో ఉంది వెంకటేశ్వరుడు భూమిపై ఉన్న సమయంలో ఊహించని ప్రమాదంలో తన జుట్టులోని కొంత భాగాన్ని కోల్పోతారు అది గమనించిన నీలవేది అనే గాంధర్వ యువరాన్ని తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికి ఇస్తుంది ఆమె భక్తికి మెచ్చిన స్వామి ఎవరైతే తనను దర్శించుకునేందుకు వచ్చి తలనీలాలు సమర్పిస్తారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని వరమిస్తారు అప్పటి నుంచి భక్తులు తిరుమల శ్రీవారికి తలనీలాలు సమర్పించడం ఆనవాయితీగా మారింది స్వామి విగ్రహం వెనక నుంచి ఎప్పుడు సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం ఈ ఘోష వినే అదృష్టం ఆలయ అర్చకులకు తప్ప సామాన్య భక్తులకు లేదు గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడు కొండెక్కవు కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలను ఎవరు ఎప్పుడు వెలిగించారనే విషయాలు ఎవరికీ తెలియదు శ్రీవారి విగ్రహం ఎప్పుడు తేమతో నిండి ఉంటుంది పూజారులు విగ్రహాన్ని పొడిగా ఉంచేందుకు చేసిన ప్రయత్నం ఫలించలేదు స్వామివారికి ఉపయోగించిన పువ్వులను గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనక ఉన్న జలపాతంలో వెనక్కి చూడకుండా వేస్తారు ఆశ్చర్యకరంగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పడు శ్రీకాళహస్తికి వెళ్లే దారిలో కనిపిస్తాయి ఏదైనా రాతికి ముడి కర్పూరం లేదా పచ్చకర్పూరం పూస్తే విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉంది తిరుమల సముద్ర మఠానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉండడం వలన పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి కానీ శ్రీవారి విగ్రహం ఎప్పుడూ నూట పది డిగ్రీల వేడితో చెమటలు పట్టినట్లు ఉంటుంది అర్చకులు వాటిని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటారు పవిత్ర స్నానం సమయంలో శ్రీవారి ఆభరణాలు తీసినప్పుడు అర్చకులు ఈ వేడిని అనుభూతి చెందుతారు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఆ గోవిందుడు ఆశీసులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని మా ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకు సపోర్టివ్ని సపోర్ట్ ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్